దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 91వ అధ్యాయము 15వ వచనాన్ని, 16వ వచనము, రెండు వచనాలు చదువుకుందాం. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతని తృప్తి పరిచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. దేవుడు మాట్లాడుతున్న మాట ఎంత అమూల్యమైందో చూడండి. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నిజంగా చూడు, దేవుడికి దావీదు గారికి ఉన్న సహవాసము, ఆ బాంధవ్యము, ఆ బంధుత్వము ఎంత అమూల్యమైందో ఒక్కసారి ఆలోచించేయండి. అలాగే నీవు దేవుడితో కూడా అలాంటి సహవాసము, అలాంటి బంధుత్వము కలిసి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను అంటున్నాడు. చూసారా? అంటే ఏంటంటే, ఎప్పుడైతే దావీదు గారు మొరపెడుతున్నాడో, మొరపెట్టిన వెంటనే ఉత్తరం ఇస్తున్నాడు. ఎందుకో తెలుసా? చిన్న విషయమైనా దావీదు గారు దేవునికి చెప్పకుండా ఏమి చేయలేడు, ఎక్కడికి వెళ్ళలేడు కూడా. మరి నీకు ఇలాంటి అలవాటు ఉందా? ఇలాంటి విధానం ఉందా? ఇలాంటి తగ్గించుకునే స్వభావం ఉందా? దేవునికి లోబడే స్వభావం ఉందా? దేవుని మాట శ్రద్ధగా వినాలని ఆలోచన ఉందా? దావీదు గారిలాగా వెళ్ళన్నా వద్దా, చేయన్నా వద్దా అడుగుతున్నారా? ఈనాడు ఏం లేదు. చిన్న ప్రార్థన చేసుకోవడం, వెళ్ళిపోవడం, పని ప్రారంభించడం. ఒకవేళ ఆశీర్వాదం వస్తే దేవుడు నా ప్రార్థన విన్నాడు, దేవుడు నన్ను ఆశీర్వించాడు అని అనుకుంటారు. లేదా నష్టపోయిన తర్వాత ఇది దేవుని చిత్తం కాదేమో అందుకే నష్టపోయాను అనుకుంటాం. అది కాదు. దేవుడు ఎప్పుడు కూడా మనం నష్టపరచాలనే ఆలోచన ఆయనకు లేదు. మనని ఇబ్బంది పాలు చేయాలనే ఆలోచన లేదు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్ను పిలిచిన ఆ పర్పస్ ఏంటి? నేను ఎందుకు పిలిచాడు? పాపము నుండి, రోగము నుండి, శాపము నుండి, దరిద్రత నుండి, ఈ లోకం నుంచి ఎందుకు పిలిచాడు? నిన్ను ఆశీర్వదించడానికే పిలిచాడు. అర్థమవుతుందా? అందుకే దావీదు గారిని కోరుకున్నాడు. కాబట్టి ఏం చెప్తున్నాడు? మొదటి వాగ్దానం చేస్తున్నాడు, అతనికి ఉత్తరం ఇచ్చేదను, నే అతనికి తోడై ఉందును. ఎప్పుడు తోడు? శ్రమలలో. అర్థమవుతుందా? శ్రమలలో అందరూ విడిచిపెడతారు, కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. మరి అంత గొప్ప దేవుణ్ణి మరి ఆయనతో సహవాసం చేయకుండా ఎలా ఉంటావు? దేవుడు మాట్లాడుతున్నాడు, నేను అతనికి తోడై ఉండదను. ఎప్పుడు తెలుసా? శ్రమలలో. మనుషులు ఎప్పుడు తోడుంటారు? నీ బంధువులు, నీ స్నేహితులు, నీ అన్నదమ్ములు, అక్కచెల్లెలు, ఇంటి వారందరూ ఎప్పుడు తోడుంటారు? నీకు అన్ని ఉన్నప్పుడే ఉంటారు. శ్రమలు ఉండమని చూద్దాం, ఎవరు ఉండరు. కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నేను అతను తోడై ఉండదని అంటున్నాడు. చూసారా? అతను విడిపించేదని అంటున్నాడు. మూడోది వాగ్దానం చేస్తున్నాడు, అతన్ని విడిపించేదను. ఎక్కడి నుంచి? ఎలాంటి సమస్యలను సరే నిన్ను విడిపిస్తాడు దేవుడు. అంత గొప్ప దేవునికి వెళ్ళి నీవు ఎందుకు టెన్షన్ పడతావు? ఎందుకు భయపడతావు? ఎందుకు ఆందోళన పడతావు? నేను ఒక్కనే ఉన్నాను, నాకు ఎవరు లేరు, అన్ని సమస్యలు ఎందుకు ఇవన్నీ? అవిశ్వాసం మాటలు, అపనమ్మకం మాటలు, అనుమానంతో కూడిన మాటలు, విశ్వాసం లేని జీవితము, ప్రార్థన లేని జీవితము. మూడోది అంటున్నాడు ఏంటంటే అతను విడిపిస్తాడు. నాలుగోది ఏం చేస్తున్నాడు? అతని గొప్ప చేసేదను. ఎంత అద్భుతమో చూడు, ఎంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఉత్తరం ఇస్తానంటున్నాడు, రెండోది తోడై ఉంటానన్నాడు, మూడోది ఏం చెప్తున్నాడు అంటే విడిపిస్తానంటున్నాడు, నాలుగోది ఏం చెప్తున్నాడండి? గొప్ప చేస్తున్నాడు. నేను ఎవరైనా గొప్ప చేస్తారా? నిన్ను తొక్కేస్తారు కిందికి. నువ్వు గుంటలను అనుకో, 99 రాళ్ళు వేసిన తర్వాత ఇంకోడు వచ్చి ఏమంటాడు? నా చేతిలో రాయింది నేను వేస్తానంటాడు. అయ్యో నా సహోదరుడు, నా సహోదరి, నాకు తెలిసిన వాళ్ళు కదా, అందరు వేస్తున్నా నేను వేయకూడదు అంటారా? మనిషి స్వభావం ఎంత. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట, నిన్ను గొప్ప చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎన్నోది? నాలుగోది. ఐదోది ఏం చెప్తున్నాడు? దీర్ఘాయువు ఇస్తా అంటున్నాడు. ఐదోది దీర్ఘాయువునికి ఇస్తాను అంటున్నాడు. అర్థమవుతుందా? ఏం చేస్తున్నాడంటే దీర్ఘాయువునికి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే ఇక నీకు మరణం లేదు, భౌతికమైన మరణమే. ఆ రెండవ మరణములో నువ్వు ప్రవేశించవు, ఆ రెండవ మరణానికి నీకు అధికారం లేదు, నరకానికి నువ్వు వెళ్ళవు. పరలోకంలో నిత్యరాజ్యంలో ఆయనతో కూడా నీవు ఉంటావు. ఆయనను కళ్ళారా చూస్తావు, ముఖాముఖిగా చూస్తావు. యోబు ఏమన్నాడు? ఎవరు కాదు, నేనే నా సజీవుడైన దేవుని కళ్ళారా చూస్తాను, ఈ శరీరంతో చూస్తానన్నాడు. అది నీకు ఒక నిరీక్షణ. తర్వాత ఆరో చెప్తున్నాడు, అతను తృప్తిపరిచేదను. ఎంత అద్భుతం చూడు. ఏం చేస్తానంటున్నాడు? నేను తృప్తిపరుస్తాను. నేను ఈనాడు ఎంతమంది తృప్తి లేని జీవితాలు ఉంటున్నారు? లక్షలు కోట్లు ఎన్ని సంపాదించిన ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. ఎందుకు? తగలబెట్టుకోవడం కూడా పనిచేయవు. దేవుడు లేని సొమ్ము, దేవుడు లేని వ్యాపారాలు, ఉద్యోగాలు, దేవుడు లేని హృదయము ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత గొప్ప దేవుడు చూడు.
అతన్ని తృప్తిపరచెదను అంటున్నాడు. తృప్తిపరుస్తాడు దేవుడు, నిన్ను తృప్తిపరుస్తాడు. అందుకే దావీదు గారు ఎక్కువగా దేవుని మీద ఎందుకు ఆధారపడ్డాడు? దేవుని రుచి చూశాడు. మనం చూస్తున్నావా? నువ్వు చూస్తున్నావు? ఒకసారి ఆలోచన చేయి. అప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో చూడు. నీ పరిస్థితులన్నీ మార్చేస్తాడు, నీ సమస్యలన్నీ కొట్టుకొని పోతాయి. ఏడోది మాట్లాడుతున్నాడు, నా రక్షణ అతనికి చూపించెదను. చూసారా? రక్షణ, నీ ఆత్మకు రక్షణ, నీ శరీరానికి రక్షణ. 7 విషయాలు ఈ 2 వచనాల్లో దేవుడు రాసి ఉంచాడు. మరి నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. మరి వాగ్దానాలన్నీ ఎత్తి పట్టుకొని నువ్వు ప్రార్థన చేస్తే ఈ వాగ్దానాలను నువ్వే పొందుకుంటావు. ఈ 7 రకాల ఆశీర్వాదాలు, ఈ 7 రకాల మేలులు నువ్వే పొందుకుంటావు. కాబట్టి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, వందనాలు. మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. ఉత్తరం ఇస్తానని వాగ్దానం చేశావు, తోడై ఉంటానని వాగ్దానం చేశావు, విడిపించదనని వాగ్దానం చేశావు, గొప్ప చేసేదనని వాగ్దానం చేశావు, దీర్ఘాయువు ఇస్తానని వాగ్దానం చేశావు, తృప్తిపరచదనని వాగ్దానం చేశావు, రక్షణను ఇస్తానని వాగ్దానము చేసిన మా తండ్రి మీకు స్తుతి, మీకు స్తుతి కలుగునుగాక. అయ్యా మీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయమని యేసు నామములో పొందినాం తండ్రి, ఆమేన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.